కథలు. ఇందులో 21 కథలు ఉన్నాయి, అంటే చూసుంటారు పుస్తకం అంతా. దీన్ని నేను చదివినప్పుడు దీనిలో నాకు కొన్ని అంటే విషయ వస్తువు పరంగా చాలా అంటే భిన్నంగా కొన్ని కథలు కనిపించాయి. అలాగే కొన్ని మనసును భ్రమింపజేసే కథలు ఉన్నాయి. తర్వాత నేను మన ముందు అందులో అంటే ప్రతి పుస్తకంలో కూడా కొన్ని రచయితలు మిస్ అయిన కొన్ని అంశాలు ఉంటాయి. అలాగే మా రచయిత శైలికి సంబంధించి కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి. నేను వాటి అన్నింటినీ కూడా సవివరంగా పుస్తక సమీక్షగా, నాకు ఇక్కడ రచయితలతో పనిలేదు, కేవలం ఈ పుస్తకాన్ని నేను ఒక పుస్తకంగా తీసుకుంటూ తెలుగు సాహిత్యంలో వచ్చిన ఒక కథా సంకలంలో సంపుటిని ఏ రకంగా నేను ఒక పాఠకురాలుగా చూశానో అది మాత్రమే మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. సహజాత కథల్లో అన్నీ కూడా స్త్రీకి సంబంధించిన కథలు. అంటే స్త్రీలు కాబట్టి స్త్రీల గురించే రాసుకుంటారు అన్న ఇది లేకుండా స్త్రీలు మాత్రమే రాసే కొన్ని స్త్రీలకు సంబంధించిన విషయాలు ఉంటాయి. అంటే మరో దృష్టితో మరో కోణంతో వేరే వాళ్ళు ఎవరు చూడలేని కొన్ని కథలు, కొన్ని అంశాలు స్త్రీలు మాత్రమే రాయాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి. అలాంటి అంశాలని అన్నీ కూడా ఇందులో బాగా పండాయి. అంటే ఒక స్త్రీ రాసిన స్త్రీకి సంబంధించిన స్త్రీ జీవన గాథలు 21 జీవన గాథలు ఉంటాయి. అయితే ఈ కథల్లో ఆవిడ తీసుకున్న అందరూ కూడా అంటే మెయిన్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక రకంగా విక్టిమ్స్, అంటే సో సమాజంలో ఏదో రకంగా దోపిడీకి గురవుతున్న వాళ్ళు. అంటే 21 స్టోరీస్ ఉంటాయి ఇందులో, అన్నీ కూడా విక్టిమ్స్ తరపున రాసిన స్టోరీలు, విక్టిమ్స్ తరపున వాయిస్ తీసుకొని రాశారు సార్. అయితే నేను ఇందులో గమనించింది ఏంటంటే విషయ వస్తువులన్నింటినీ కూడా ఇప్పటి నేపథ్యం అంటే ఒకప్పటి పాత తరం నుంచి ఇప్పటి మోడర్న్ ఆలోచనల వరకు, అంటే గత 3 దశాబ్ద కాలంలో స్త్రీల మనసులో ఉన్న రకరకాల ఆలోచనలు, భిన్నమైన పార్శ్వాలన్నింటినీ కూడా సమగ్రంగా ఒక సంపుటిలో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అంటే ఇందులో ఒంటరి మహిళల కథలు ఉన్నాయి. తర్వాత తల్లులు అంటే మాతృత్వంతో ఇబ్బంది పడుతున్న తల్లులు, మాతృత్వం ద్వారా పీడించబడుతున్న కొంతమంది ఉన్నాయి. అలాగే నాకు ఆశ్చర్యం ఎక్కడ అనిపించిందంటే కొన్ని నమ్మకాలకు కట్టుబడ్డ స్త్రీల కథలు కూడా, అంటే ఆ స్త్రీలని కూడా చాలా పాజిటివ్గా తీసుకుంటూ, అంటే ఆ నమ్మకాన్ని స్వతహాగా మనం దాన్ని ఇష్టపడుతున్నామా, మనం ఆ నమ్మకాల గురించి మనం వాటిని మనం కూడా నమ్ముతున్నామా అనేది కాకుండా అటువంటి కథల్ని కూడా తీసుకోవడమే కాకుండా గేస్ అండ్ థర్డ్ జెండర్ సంబంధించిన కథలు కూడా ఇందులో ఉన్నాయి. నాకు ఇందులో ప్రతి పాత్రని కూడా సాధారణంగా ఒక కవయిత్రి కనుక కథలు రాస్తూ ఉంటే తన కవిత్వం పాలు కొంచెం ఎక్కువగా పెడుతున్నారు ఎటువంటి సబ్జెక్ట్లో కూడా. నాకు విజయలో మొదటి నుంచి నేను చూసేది ఏంటంటే కథని కవిత్వ భాషలో రాసే ప్రయత్నం చేస్తుంది. అది కరెక్టా రాంగ్ అనేది పాఠకులు నిర్ణయించుకోవాలి. ఇందులో కూడా తను పెట్టిన పాత్రలకు పెట్టిన పేర్లన్నీ కూడా మరి ఎక్కడ వెతికిందో నాకు తెలియదు, కానీ అవన్నీ కూడా చాలా లిటరరీ పరంగా చాలా, అంటే నేను కొన్ని పేర్లు వినలేదు, వెతికి పెట్టింది అనమాట. తనకి అలాంటి పదాలు చాలా ఇష్టం. బహుశా కవిత్వ దృష్టికోణం ఉన్న వాళ్ళు అలాంటి పేర్లను ఎన్నుకుంటారు అనుకుంటున్నాను. నేను ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారి నవలు చదువుతున్నప్పుడు ఆ నవలు కేవలం పేర్ల కోసమే చదివేవాళ్ళం ఆ రోజుల్లో. అలాగే అనూష అన్న పేరు మరణ మృదంగంలో ఉంటే మా కజిన్ మాకు పుట్టిన పిల్లకి అనూష అని పెట్టుకుంది అనమాట పేరు.
తన దాంట్లో చూస్తే బోల్డ్ పేర్లు, అంటే ఆడపిల్లల పేర్లకి మనం కొత్త పేర్లు ఎన్నుకోవచ్చు ఇందులో, అలాంటి కొత్త విభిన్నమైన పేర్లు ఉన్నాయి. అదొకటి నేను అబ్జర్వ్ చేశాను. రెండోది సరదాగా చెప్తున్నాను, అంటే నాకు కొన్ని అవతల పక్కన బాగా ఈవిడ రాసిన కథల్లో 21 కథల్లో 7వ 8వ కథల్లో అందరికీ కవల పిల్లలే ఉంటారు. మరి అది ఆవిడ అనుకుని రాసిందా? నేను భారతదేశ పాపులేషన్ ఎంత పెరగాలి, అవుట్ ఆఫ్ 21 స్టోరీస్ 7 స్టోరీస్లో ఆవిడ కవల పిల్లల్నే తల్లులకి ఇచ్చింది అంటే నేను ఈవిడ కవల పిల్లలు పట్టలేదని అబ్సెషన్ ఉందా అని అనుకుని అడుగుదాం అనుకున్నాను, బాగుంటుంది. అంటే అబ్జర్వేషన్ గురించి చెప్తున్నాను. ఒకటే రచయిత్రి భావజాలం 26 కథల్లో వచ్చినప్పుడు ఎక్కడో చోట కొన్ని కామన్ పాయింట్స్ అనేవి ఏర్పడతాయి. ఆవిడ మనసులో ఉన్న కవల పిల్లల ఇద్దరు ఇద్దరు తెలియదు, కానీ 7 కథల్లో ఒకటే ఆమెకి ఇద్దరు అని చెప్పి ఒక కథ టైటిలే కవల పిల్లలది ఉంది. అది కాకుండా 7 కథల్లో అందరు తల్లుల కవల పిల్లలే ఉంటారు. మరి ఆవిడ దానికి అది ఏ అబ్జెక్షన్తో రాస్తారో నాకైతే తెలియదు. తర్వాత ఆ విక్టిమైజ్డ్ మోడ్లో రాయడమే కాకుండా నాకు ఇంకోటి ఏంటంటే ప్రతి కథకి ఇచ్చే సొల్యూషన్, అంటే ఒక ప్రాబ్లం తోటి ఒక సమస్యతోటి కథను తీసుకున్నా ఆ కథకి విజయం ఇచ్చిన ప్రతి పరిష్కారాలన్నీ కూడా చాలా ఆదర్శవాద పరిష్కారాలు ఉన్నాయి, అంటే ఐడియలిస్టిక్ సొల్యూషన్స్. అవి ఎంతవరకు యథార్థంగా అవుతాయని తెలియకపోయినా అంటే తన సమాజం ఇలా ఉండాలి అనుకునే చాలా వరకు యథార్థాన్ని ఆదర్శవాదాన్ని రెండు కలిపి రాసిన కథలు. చాలా మంది అతనా ఉంటారు ఇటనా ఉంటారు, తను రెండింటిని కూడా కలగలుపుకొని అటు యథార్థవాదమైన ఒక విక్టిమ్ స్టోరీ తీసుకొని దానికి ఆదర్శవాదమైన పరిష్కారాన్ని తను ఇవ్వడానికి ప్రయత్నించారు. అదే మీకు ఆ ట్రాన్స్జెండర్ కథలో అలా చెప్పడం. అలాగే తర్వాత తనలో చాలా బలమైన నమ్మకం నాకేం కనిపించిందంటే కౌన్సిలింగ్లో సైకియాట్రిస్టుల వల్ల చాలా సమస్యలు మారిపోతాయన్న ఉద్దేశంతో చాలా చోట్ల బహుశా తను అందులో పనిచేస్తున్న వల్ల ఏదో కావచ్చు, కానీ చాలా పరిష్కారాలని కౌన్సిలింగ్ తోటి అండ్ సైకియాట్రిక్ హెల్ప్ తోటి పరిష్కారాలు సూచించారు. అందులో నాకు ఒక పాయింట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఇప్పుడు నేను కూడా ఆత్మహత్యల తరఫున పనిచేస్తున్నాను కాబట్టి మాకు సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలన్నా కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళాలన్నా ఇబ్బంది పడే కొంతమంది ఉంటారు. తను ఏం చేస్తుందంటే చాలా పాజిటివ్గా సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినా లేకపోతే కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళినా పరిష్కారాలు దొరుకుతాయి అన్న ఒక మెసేజ్ని అందజేసింది. బహుశా ఈ తరానికి ఇలాంటి కొన్ని పాజిటివ్ అంటే సైకియాట్రిస్టులని ఏదో భూత వైద్యుల్లాగానో లేకపోతే భయపడే వ్యక్తుల్లాగో కాకుండా ఇలాంటి సమస్యకి మనం వెళ్ళవచ్చు అన్న ఒక పరిష్కారాన్ని సూచించింది. నాకు తెలిసి చాలా సటిల్గా మంచి మెసేజ్ నలుగురిలోకి వెళ్తుందని అనిపించింది. కానీ ఆ సైకియాట్రిస్ట్ అండ్ కౌన్సిలర్ పద్ధతిలో కొంత తను ఇంకొంచెం రీసెర్చ్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది. ఎందుకంటే సైకియాట్రిక్ పద్ధతి వేరు, కౌన్సిలింగ్ పద్ధతి వేరు, రెండింటిని కూడా కొన్ని చోట్ల కలిపేసినట్టుగా నాకు భావన కలిగింది. అందులో ఇంకొంచెం స్పష్టత తను రాసిన మిగతా కథల్లో వస్తే ఒక మానసికమైన వ్యక్తులతోటి రోజు పనిచేస్తున్న వ్యక్తిగా చెప్తున్నాను, అది కనుక ఆ కన్ఫ్యూజన్ లేకుండా రాస్తే ఇలాంటి కథలు చాలా మందికి తెలియకుండా కొంచెం పాజిటివ్ ఇంప్రెషన్ ఏర్పరిచే అవకాశాలు ఉన్నాయి. అదొకటి కొద్దిగా చూసుకుంటే బాగుంటుంది. తర్వాత పోయిటరీ గురించి చెప్పాను కదా, కలువలు లాంటి కళ్ళు, ముత్యాలు లాంటి పలువరుసలు, ఇలాంటి వర్ణనలు ఆవిడ కథల్లో ఉన్నాయి. అంటే విక్టిమైజ్డ్ అవుతూ విక్టిమ్స్ గురించి రాస్తూ కూడా అందులో కూడా ఒక రకమైన పోయిటిక్ ఎక్స్ప్రెషన్ తను రాసింది. అంటే చాలా వరకు కథల్లో ఆ పోయిటిక్ దీని నుంచి ఆవిడ దూరం కాలేకపోతుందని అనిపించింది. అది కొన్నిసార్లు బాగుంటుంది, కొన్నిసార్లు లేకుండా ఉంటే బాగుంటుంది ఏమో అని అనిపించింది. అంటే కథాపరంగా ఆ జాగ్రత్తలు ఆవిడ తీసుకుంటే బాగుండేదని అనిపించింది. తర్వాత నాకు ఇందులో నేను మామూలుగా కథ సంకలనం కానీ సంపుటి కానీ చదువుతున్నప్పుడు నాకు ఇందులో నాకు బాగా నచ్చిన కథ ఏంటి అంటే ఒక కథ తీసుకుంటాను. ఇందులో అమ్మ గది చాలా బాగా రాసింది. నాకు తెలిసి that is one of the best story. Vijay చదివిన కథ, రాసిన కథలు అన్నీ కూడా నేను చదివాను. అందులో అమ్మ గది కథ చాలా బాగుంది. ఎందుకంటే అది Virginia Woolf the Room of One's Own చాలా సింప్లిఫైడ్ చేసి, అంటే పెద్దగా చదువుకొని పెద్ద భావజాలం లేని వ్యక్తుల మైండ్లో కూడా ఇంకే విధంగా అది ఇచ్చింది. అంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే వర్జీనియా వుల్ఫ్ మొత్తం పుస్తకం the room of one's ఓన్లో ఉన్న మొత్తం సారాన్ని చాలా చక్కగా ఈ కథ చాలా బాగా కుదిరిన కథ అని మాత్రం చెప్పొచ్చు. శిల్పపరంగా కానీ వస్తువు పరంగా కానీ దాన్ని ప్రజెంట్ చేయడము, అలాగే స్టార్టింగ్ చేసినట్టే దాన్ని మొదలెట్టిన దగ్గర నుంచి ఎండ్ అయ్యేదాకా. కాబట్టి నేను ఇప్పటిదాకా ఆవిడ చదివిన కథలన్నింటిలో కూడా అమ్మ గది కథ చాలా మంచి కథ విజయ్ రాసిందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. అంటే విడిగా కూడా ఒక రచయిత్రిని మనం ఒక కథతో గుర్తించాలంటే ఈవిడ కథ చదివిన తర్వాత నేను ఈ కథ ద్వారా నేను ఆవిడని ఐడెంటిఫై చేస్తాను. తర్వాత అన్వెడ్ మదర్స్ గురించి కొన్ని కథలు బాగా రాసింది. అంటే బాగా రాసిందని చెప్తున్నానంటే శిల్పం కంటే కూడా ధైర్యంగా రాసింది. అంటే భర్త లేకపోయినా కూడా మనం పిల్లల్ని కనే స్త్రీలు ఐవీఎఫ్ మెథడ్తో ఒక ఆవిడ కంటుంది. తర్వాత ప్రేమలో విఫలమై లేదు నేను తల్లినవుతానని చెప్పేవారు. I think అది ఆ ధైర్యం అనేది, అంటే ఆ స్త్రీ ఎందుకు పెంచుకోకూడదు ఒంటరిగా పిల్లల్ని అనేది, అది ఆ కాన్సెప్ట్ తోటి ధైర్యంగా ప్రజెంట్ చేయడం, అంటే దానిని అంత జస్టిఫై చేస్తూ ప్రజెంట్ చేసే కథలు నేను చూడలేదు. రెండు కథల్లో ఆవిడ my choice అనే కథ ఒకటి, ఆమెకు ఇద్దరు అనే కథ, ఆ రెండిట్లో కూడా సింగిల్గా కూడా ఆ స్త్రీలు బిడ్డల్ని కనవచ్చు, పెంచుకోవచ్చు, అందులో తప్పేంటి, అసలు సమాజం ఎందుకు ప్రశ్నించాలి అని చాలా దాన్ని అంటే దాన్ని మొదలెట్టిన పద్ధతి కానీ ఎందుకంటే కొన్నిట్లో నాకు ఎప్పుడు కూడా తనతో అంతకుముందు కలిసి పనిచేసినప్పుడు కూడా ఎండింగ్లో నేను కొంచెం పాత్రలను చాలా విపరీతంగా ప్రేమిస్తుంది అనమాట. ఆ పాత్రలకి లాస్ట్లో సుఖపడాలి కంపల్సరీ, వాటికి ఏదో సొల్యూషన్ చెప్పేయాలి అని ఒక దీంతో తను రాస్తాను. కొన్నిసార్లు సొల్యూషన్స్ వద్దు అనేది నేను అనుకున్నాను. మా ఇద్దరి మధ్య అలాంటి కొన్ని డిస్కషన్స్ అంతకుముందు జరిగాయి. తను అలా ఇస్తూ కూడా ఈ రెండు కథల్లో కూడా అంటే అన్వెడ్ మదర్స్ని యాక్సెప్ట్ చేయడంలో ఉన్న ఒక ఉదారత అవసరం, దీన్ని కూడా ఆవిడ ఈ రెండు కథల్లో చాలా బాగా తీసుకొచ్చింది. తర్వాత కులాంతర వివాహాల గురించి హీరోయిక్గా కాకుండా అది సమస్యలతో కూడుకున్నది అని చెప్పి ఒక కథలో చాలా బాగా ప్రజెంట్ చేశారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో స్త్రీవాదం అని కానీ ఏదో ఒక వాదంలో చాలామంది గుడ్డిగా కొన్ని విషయ సమర్థింపులు లేకపోతే గుడ్డిగా ఒక వాదాన్ని ప్రజెంట్ చేయడం అనేది ఎక్కువ అవుతున్న రోజుల్లో ఇలాంటి కథలు నేను వెతుక్కుంటాను. కులాంతర వివాహాలు అనేవి ఎంత అవసరమో వాటి వెనక వచ్చే సమస్యలు కూడా అంతే ఉంటాయి. ఆ సమస్యల్ని తట్టుకునే ధైర్యం అందరికీ ఉండదు అంటూ కూడా తను తన కథల్లో ఆ సమస్యల్ని తను చూపించే ప్రయత్నం చేశారు. నాకు తెలిసి ఇప్పుడున్న జనరేషన్కి అర్థం అవ్వాలంటే, అంటే ఎక్స్పెరిమెంటల్ జనరేషన్కి అర్థం అవ్వాలంటే, అంటే శుభం కార్డు పెళ్లితో మూలం కాదు, అక్కడి నుంచి మొదలవుతుంది అసలు అని చెప్పేటట్టుగా కొన్ని కథలు ఆవిడ చాలా చక్కగా చెప్పారు. తర్వాత గోపిచంద్ ఇది ఒక పెద్ద కథ, మంచి కథ ఉంది, ప్రఖ్యాతుని భార్య. ఒక ప్రఖ్యాత రచయిత భార్యల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది అందరిది ఎలా ఉంటుందని నేను అన్నాను. ఎందుకంటే ఇక్కడ శ్యామల గారు ఉన్నారు, నాకు తెలుసు ఆవిడ గురించి పూర్తిగా. కానీ రచయిత భార్యలు మీరు చూపించేంత అభ్యుదయ భావం ఏదైతే ఉంటుందో జీవితాల్లో వాళ్ళు చూపించరని సంగతి నేను ఓపెన్గా నేను చాలా సందర్భాల్లో నేను చూసి ఉన్నాయి. అంటే ఈ తరంలో ఎస్పెషల్లీ, పాత తరం వాళ్ళు ఇంకా చాలా బాగున్నారు, కానీ ఈ తరంలో వాళ్ళు రాసేదానికి వాళ్ళ భార్యతో ప్రవర్తించే దానిలో ఉన్న తేడాని ఆవిడ జీవితం అంటే అని ఒక కథలో చాలా బాగా చూపించారు. ఆ కథలో కూడా పాయింట్ కరెక్ట్గా సూటిగా తగిలింది, అది కూడా నాకు చాలా బాగా అనిపించింది. అలాగే ఎన్ఆర్ఐ పెళ్ళిళ్ళు కూడా వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి, ఏంటి, దేనికి ఆశపడి వివాహాలు జరుగుతున్నాయని దాంతోపాటు నాకు ఆవిడ రాసిన క్యారెక్టర్స్ అన్నింటిలో కూడా దేవుడమ్మ క్యారెక్టర్ చాలా బాగా రాసింది. ముగ్గురు పిల్లల్ని తిండి లేకపోయినా కూడా ఒక వ్యక్తి అంటే పెంచుకోవడం, ఆ పెంచుకునే పరిస్థితులు దాన్ని ఆమె యాక్సెప్ట్ చేసే విధానం. I think characterisation పరంగా చూస్తే దేవుడమ్మ was a perfect story. అలాగే కథా పరంగా చూస్తే నాకు అమ్మ గది చాలా చాలా బాగా నచ్చిన కథ. ఆ తర్వాత చైల్డ్ రేప్ మీద కూడా ఆవిడ కథ రాసింది. అంటే రెండు రకాలు, మ్యారిటల్ రేప్ అటు, అలాగే చైల్డ్ అబ్యూస్, ఈ రెండింటి మధ్యలో అంటే నాకు తెలిసి ఈ విషయం మీద రాయాలి, ఈ సమస్య ఉంది కదా అని అన్ని సమస్యల్ని తీసుకుని రాస్తూ ఆవిడ ప్రజెంట్ చేసిన పద్ధతి చాలా బాగుంది. కాకపోతే కొన్ని ఏమంటారు, కొన్ని ముగింపులు నేను ప్రతిదానికి ఐడియలిస్టిక్ ముగింపు నేను కొద్దిగా సమర్థించను. ఎందుకంటే ఐడియలిజం ఎక్కువైపోతే జీవితంలో అన్ని నార్మల్గా సర్దుకుంటాయి అనుకునే ఒక కోణం ఉంటుంది. అది అలా కాకుండా ఉంటే బాగుంటుంది అనిపించింది. కానీ ఆవిడ స్వభావం నాకు తెలుసు, చాలా వాటికి ఆవిడ ఐడియలిస్టిక్ ముగింపులే ఆవిడ ఇష్టపడతారు, అలాగే ఇచ్చారు. ఇంకొకటి యుఎస్లోని డ్రగ్స్, ఈ కథ ఎందుకో నాకు ఆ తల్లి వేదనతో చాలా ఎక్కువగా నేను ఏకీభవించాను. అంటే పిల్లలు ఇక్కడి నుంచి స్వేచ్ఛ కోసం బయటకు వెళ్ళిన తర్వాత తల్లులు పడే ఇబ్బందులు ఎలా ఉంటాయి అనేది, ఇది నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు క్లయింట్స్ నాకు తెలుసు. ఫారెన్కి పిల్లలు ఉన్నారని చెప్పుకుంటారు ఇక్కడ, కానీ వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు అనేది ఆ తల్లికి మాత్రమే తెలుసు. ఆ బాధని ఆవిడ చాలా బాగా ప్రజెంట్ చేశారు. ఆ కథతో నేను చాలా బాగా ఐడెంటిఫై అయ్యాను. సో ఇవి ఆవిడ కథల్లోని కథా వస్తువులు. నేను ఆవిడ చెప్పేది ఏంటంటే, కొంచెం విజయ మీ పోయిటిక్ ఎక్స్ప్రెషన్స్ అనేవి ఒక విక్టిమ్ ఏడుస్తున్నప్పుడు కలువ లాంటి కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి రాస్తే కొద్దిగా నాకు అభ్యంతరంగా అనిపించింది. సో ఇలాంటి కొన్ని ఎక్స్ప్రెషన్స్, కలువ లాంటి కళ్ళల్లో కన్నీళ్ళు అంటే కొద్దిగా అంటే అలాంటి ఎక్స్ప్రెషన్స్ కాకపోతే ఆవిడ కథలు ఎందుకు రాస్తున్నారో కానీ ఆవిడ స్వభావరీత్యా కవయిత్రి. సో అలాంటి కొన్ని ఎక్స్ప్రెషన్స్. రెండోది టూ మచ్ ఆఫ్ ఐడియలిస్టిక్, అంటే నాకు ఆ ట్రాన్స్జెండర్ కథలు అలా చెప్పేయంగానే అతను యాక్సెప్ట్ చేయడం, ఇలాంటి కొన్ని అది కొద్దిగా నాకు కొంచెం అది ఎక్కలేదు. దాని వెనకాల ఏదైనా నేపథ్యం కావచ్చు, రీడర్గా ఇవి కొద్దిగా చూసుకుంటే ఈ కథలు నిజంగా చదవాల్సిన కథలు. అయితే విక్టిమ్స్ సైడ్ నుంచి విక్టిమైజ్డ్ మోడ్లో రాసిన కథలు అయితే మనం విక్టిమైజ్డ్ అంటే చాలా మంది కొంతమంది పురుషులు అంటూ ఉంటారు, ఏదో ఏడుపు కొట్టు కథలు ఏం చదవాలి అని. ఏడుపు గొట్టు కథలు ఎందుకు చదవాలి అంటే దాని వెనకాల సగం ప్రాబ్లం మీతో వస్తుంది కాబట్టి. కాబట్టి కొన్ని తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో కొన్ని పొరపాట్లు సమాజంలో ఒక జెండర్ నుండి వస్తున్నప్పుడు ఆ జెండర్ నాకు తెలిసి ఈ రోజుల్లో తనను తను కరెక్ట్ చేసుకోవాలని అనుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఉపయోగపడే పుస్తకంగా మాత్రం నేను సహజాతం చూస్తాను. ఇలాంటి మంచి కథా సంకలనం తీసుకొచ్చినందుకు మీకు ధన్యవాదాలు. Thank you so much for opportunity.
ఇప్పుడు కస్తూరి ప్రభాకర్ గారు. ఇప్పుడు శిల్పాక.